ఓం. నమస్తే Venkata Chaganti గారు, నా పేరు కనక సుధాకర్ రావు. నేను విశాఖపట్నం నుంచి ఈ వీడియో చేస్తున్నాను. గత కొన్ని సంవత్సరాలుగా నేను మీ యొక్క వీడియోస్ చూస్తున్నాను, ఫాలో అవుతున్నాను. కానీ ఇప్పటికీ కొన్ని సంశయాలు మైండ్లో ఉన్నాయి. అవన్నింటినీ ఈ వీడియో రూపాన్ని చేసి మీకు పంపిస్తున్నాను. దయచేసి సమాధానం ఇవ్వగలరు. అయితే వీటిని మీరు ఎఫ్ఏక్యూస్ రూపాన్ని ఒకే వీడియోలో చేసినా లేదా మీరు ఇంతకుముందు చేసిన వీడియోస్ యొక్క రెఫరెన్స్లు ఇచ్చినా వాటిని కూడా చూడగలను. ధన్యవాదాలు. Sir, question one, University of Applied Vedic Sciences యొక్క విజన్ అండ్ మిషన్ ఏమిటి? ఇక రెండవ ప్రశ్న, మీ యొక్క personal goal and vision and mission ఏమిటి? Through YouTube videos we are seeing that you are giving wonderful insights into Vedic concepts. కానీ ఓవరాల్గా what you want to achieve, ఏం అచీవ్ చేద్దాం అనుకుంటున్నారు?
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Kanaka Sudhakar Rao గారు వారు అనేక ప్రశ్నలు నాకు పంపించారు. వాటిలో కొన్నిటికి సమాధానం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఆయన మా యూనివర్సిటీ యొక్క విజన్, గోల్ ఏమిటి అని అడిగారు. సో మన యూనివర్సిటీ గురించి W W dot vedas dot university ఆడికి వెళ్తే మీకు అబౌట్, ఇక్కడ అబౌట్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే ఇవి వస్తాయి అన్నమాట. సో క్లియర్గా స్పష్టంగా అవర్ విజన్ రాశాను ఇక్కడ. Our vision is to empower students to value Vedic knowledge and skills that will support them as lifelong learners. ఇది మా విజన్. మా మిషన్ ఏంటి అని అడిగారు. What do we do? Community. We build an enthusiastic, creative community of Vedic learners. Quality. We provide relevant, high quality knowledge transfer of Vedas. Excellency. We are dedicated to continuing Vedic tradition of excellency in the ever-changing world. Vedic centered. Our university is a Vedic centered organization delivering excellency in knowledge. How do we do? Research focused, peer learning, discovery. Value statement. Graduates will be motivated lifelong learners and productive global Vedic citizens. ఇదండి మా యొక్క విజను, గోల్స్ అవన్నీ అక్కడ ఉన్నాయి. మీరు మా website W W W dot vedas V E D A S dot university అక్కడికి వెళ్తే మీకు అన్ని ఇన్ఫర్మేషన్ దొరికేస్తాయి. ఇక మీ రెండో ప్రశ్న, నా గోల్ ఏంటి, నా విజన్ ఏంటి? మీరు ఇప్పుడు కొన్నేళ్ల నుంచి చూస్తే యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నాను. దానిలో మీకు స్పష్టంగా నేను అనేక అంశాల మీద, వేదాల్లో ఉన్న అంశాల మీద డిస్కస్ చేస్తూ వచ్చాను. యజ్ఞ యాగాదులు చేశాను, చేయించాను, పొల్యూషన్ మిటిగేట్ చేశాను, అలానే టార్నడోసు, తర్వాత హరికేన్స్, స్టార్మ్స్ మిటిగేట్ చేసే ప్రయత్నం చేసాం, సక్సెస్ఫుల్ అయ్యాం. అలానే అనేక వేదిక రీసెర్చెస్ మీద ఫోకస్ చేసాం. ఆ పరంపరలోనే Vedas dot Vedas world Inc అని ఒకటి ఓపెన్ చేసి దాన్ని నాన్ ప్రాఫిట్ కింద తీసి అనేక కార్యక్రమాలు చేపట్టాం. ఆ తర్వాత ఇప్పుడు University of Applied Vedic Sciences open చేసాం. సో మొత్తం మీరు గత పదిహేను సంవత్సరాల నుంచి చూస్తే అంతా వేదాల మీద నడిచింది, అంతకుముందు వేదాల మీద నడిచింది. సో వేదాలని గోల్ చేసుకుంటూ వేదాల్లో ఉన్న నాలెడ్జ్ని మనం ప్రజలందరికీ డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళు తద్వారా బెనిఫిట్ అవ్వాలని మా ప్రయత్నం. అయితే దాన్ని మేము ఎవరికి బలవంతంగా ఇవ్వలేం కదా, ఎవరిష్టమై వాళ్ళు వచ్చి తీసుకుంటే తప్పితే. తీసుకుందుకు వాళ్ళు వేదాలు నేర్చుకోవాలి, లేదు అండర్స్టాండ్ అయ్యి ఎప్పుడో ఒకప్పుడు జీవితంలో నేర్చుకోవాలి. వేదాల్లో ఉన్న అంశాలను తీసుకుంటే వాళ్ళకి చాలా స్పష్టత వస్తుంది, ప్రపంచంలో ఉన్న అన్నిటి గురించి వాళ్ళకి అర్థమవుతాయి. సో అది మా గోల్, వేదం అందరికీ చేరేలా చేయటం. అందరూ వేదం గురించి ఐదర్ అండర్స్టాండ్ అవ్వండి, లేదు మాకు అవసరం లేదనుకోండి, ఏదన్నా అనుకోండి, వేదాల్లో ఇవి ఉన్నాయని చెప్పటం మా బాధ్యత, చెప్తున్నాము, చెప్పి తీరుతాం. ఇది ఈ గోల్ని పెట్టుకొని నేను ముందుకు వెళ్తున్నాను. దానిలో అనేక మందికి వేదాలు కూడా నేర్పించటం మొదలుపెట్టాం, నేర్చుకుంటున్నారు కూడా. సో కొన్నేళ్ల తర్వాత మీకు అనేక మంది వేదిక విద్యార్థులు బయటకు వస్తారు. సో వాళ్ళు బ్రహ్మాండంగా జీవితంలో బ్రహ్మాండమైన సాధన చేసి బ్రహ్మాండంగా అందరికీ వేదాలని నేర్పించే ప్రయత్నం కూడా చేస్తారు. ఇదండి నా విషన్. దానికి ఎవరిని బలవంతం చేయం, ఎవరిని ఫోర్స్ చేయం, ఇదొకటే కరెక్ట్ ఇంకోటి కరెక్ట్ కాదని చెప్పం, కానీ ఇదే కరెక్ట్. అది ఎలా నేర్చుకో, మేము నేర్చుకోకుండా మాకు తెలవాలి, నేర్చుకోకుండా మీకు ఏమీ రాదు. ఏదన్నా సరే నేర్చుకోవాల్సింది. ఒక బంతిని పైకేసాము, ఎంతసేపట్లో కిందకు వస్తుంది అని ఎవరిని అడిగారు అనుకోండి, దానికి ఒక ఏడు పాయింట్ ఆరు సెకండ్లో కిందకు వస్తుందని నేను చెప్పాను అనుకోండి, అది వాళ్ళు ఏడు పాయింట్ ఆరు సెకండ్ క్యాలిక్యులేట్ చేశారు అనుకోండి, కరెక్ట్ అనిపించింది అనుకోండి, అప్పుడు నమ్ముతారు ఫస్ట్. తర్వాత ఇంకో బంతి వేస్తారు, మళ్ళీ చెప్పాను, మళ్ళీ చెప్పాను, మళ్ళీ చెప్పాను, ఒక ఐదారు సార్లు ఎక్స్పెరిమెంట్ చేసిన తర్వాత ఈయనకేదో తెలుసురా బాబు మేము తెలుసుకోవాలనుకుంటాం. అదే పని నేను చేస్తాను. నేను అనేక ఎక్స్పెరిమెంట్లు చేసి ఈయనకేదో తెలుసు మేము తెలుసుకోవాలనుకోవాలి.
అది మన ప్రయత్నం. అయితే ఇప్పుడు సైన్స్ చేస్తున్న దానికి మీకు డిఫరెన్స్ ఏమిటి అని అడిగితే ఒకటే ఒక మెయిన్ డిఫరెన్స్, వేదాలలో ఉన్నది ప్రజలందరికీ కూడా క్షేమకరమైనది, యోగకరమైనది. అదే ఇప్పుడు సైన్సు ఎక్స్పెరిమెంటేషన్లో ఇది చేద్దాము, సక్సెస్ అయితే దాన్ని బిజినెస్ చేద్దాం, దాని తద్వారా వచ్చే బ్యాడ్ ఎఫెక్ట్స్ గురించి ఎవడు పట్టించుకో. ఒకప్పుడు ప్లాస్టిక్ మంచిది తీసుకొచ్చారు బయట తీసుకొచ్చారు బయటికి, కానీ యూజ్ చేసేస్తున్నాం అందరం. ఇప్పుడు ప్లాస్టిక్ బ్యాడ్ అని చెప్తున్నాం, ఎందుకంటే సర్వనాశనం అయిపోయింది, నాశనం చేసేసారు. పంటలు పొలాలు యూరియాతో వాటితో ఏవేవో ఫర్టిలైజర్స్ వేసి సర్వనాశనం చేసి ఇప్పుడు ఏం చేద్దాం అంటున్నారు. నీళ్ళని నాశనం చేశారు, గాలిని నాశనం చేశారు, మనుషుల ప్రాణాలు నాశనం చేశారు, మనుషుల్లో ఉన్న జబ్బుల్ని విపరీతంగా ఇంక్రీజ్ చేశారు. మీరు ఒక్క మెడిసిన్, అలోపతిక్ మెడిసిన్ తీయండి బయటికి, which has no side effects. ఒకే ఒక మెడిసిన్ ఉంది, అదేంటంటే don't use allopathic medicine. Yes, కానీ యూజ్ చేస్తున్నాం మనం, ఎందుకంటే we we have no choice in this world. మనం బతికేస్తున్నాం, మనం బతుకుతూ దాన్ని తీసుకొస్తున్నాం. మన ప్రయత్నం ఏంటంటే వేదాల్లో ఉన్న జ్ఞానాన్ని కనుక మనం యూటిలైజ్ చేసుకోగలిగితే మనమేమన్నా రక్షింపబడతాం అని, అంటే ఇంకాస్త బెటర్ లైఫ్ని గడపచ్చు కదా. అలోపతి మెడిసిన్ వాడద్దని కాదు, ఆయుర్వేదికైనా అంతే. కానీ ఆయుర్వేదిక్ చేసేవాళ్ళు సరిగ్గా ఉంటే కనుక బాగుంటుంది, సరిగ్గా లేరు కాబట్టి ఇప్పుడు ప్రాబ్లం ఉంది. కొంతమంది ఉన్నారు బ్రహ్మాండంగా చేసేవాళ్ళు ఉన్నారు, లేకపోతే నడవదు కదా, ఉన్నారు. కానీ మరి అందరికీ అలాంటి ఆయుర్వేదిక్ డాక్టర్లు దొరకాలంటే కష్టం. మళ్ళీ మంచి అలోపతిక్ డాక్టర్స్ ఉన్నారు, ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ, కానీ అందరూ మనకి దొరకద్దు. ఒకసారి నేను మద్రాసులో IT కంపెనీలో పనిచేస్తున్నప్పుడు అక్కడ జ్వరం వచ్చింది. అక్కడ పక్కన వీధిలో ఒక డాక్టర్ ఉన్నాడంటే బోర్డు పెట్టుకుని ఎప్పుడు వెళ్తూ వెళ్తుంటే అక్కడ చూస్తుంటా, సరే పోదామని అక్కడికి వెళ్ళి, ఆయన ఒక పెద్ద ఆయన, డెబ్బై ఏళ్ళు ఉంటాయి, చక్కగా కూర్చోమన్నాడు. కూర్చున్నా, నాడి పట్టుకు చూశాడు, టెంపరేచర్ చెప్పాడు, చూశాడు. చూసి మొత్తం నా ఏజ్ ఇవన్నీ కనుక్కున్న తర్వాత మెల్లగా ఒక పుస్తకం తిరిగేసి ఇటు తిరిగేసి ఇటు తిరిగేసి ఈ మందు బాగుంటుందని చెప్పాడు. మాకు అర్థం కాలేదు ఏమిటి అని. ఏంటంటే ఆయన తీసి చెప్తే అరే మన డాక్టర్లు అయితే టకామని ఏదో రాసి ఇచ్చేస్తారు కదా. సరే పెద్ద ఆయన ఇచ్చాడు, నాకు అంతకంటే లేదు, ఇంకెక్కడికి వెళ్ళి ఓపిక లేదు, ఆ మెడిసిన్ తీసుకున్నా వేసుకున్నా, next day I'm okay. Next day ఎంత అంటే ఉత్సాహంగా ఉన్నా బ్రహ్మాండంగా ఉన్నా, మేబీ క్యాజువల్ తగ్గిందనుకో. తర్వాత నాకు తెలిసిన ఆ కంపెనీలో పనిచేసిన వాళ్ళు మా చుట్టుపక్కల చాలామంది ఉంటే ఒకరికి ఎవరికో అట్లా జరుగుతుంది. ఆయన దగ్గరికి వెళ్ళి బాగుందని చెప్పారు. ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఆయన అదే మళ్ళీ ఏం రిఫర్ చేశారండి, ఆయన పుస్తకం చూసి చెప్తున్నాడు, ఆయన ఏం డాక్టర్ అన్నాడు. మందు వేసుకో తర్వాత చూద్దాం, మందు వేసుకో టకా మంది తగ్గిపోయింది. అంటే ఆయన పేషెంట్ని బట్టి క్యాలిక్యులేట్ చేసి ఇస్తున్నాడు. పెద్ద ఆయన, ఆయన ఎక్స్పీరియన్స్ అది.
నో సైడ్ ఎఫెక్ట్స్, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. సో అలా ఉండాలి డాక్టర్లు, అట్లా దొరకాలంటే కష్టం కదా. సో మన పని ఏంటంటే వేదాల్లో ఉన్న చెప్తే కనుక మనుషులు వాళ్ళంతట వాళ్ళే రికవర్ చేసుకుంటారు. సి యాభై ఏళ్ళు దాటిని అప్పటికే ఎన్నో మనం తినేసాం తినేసాం తాగేసాం అన్నీ చేసేసాం, ఒళ్ళంతా హూనం చేసుకొని చండాలం చేసేసాం. ఇప్పుడు మెడిసిన్ వేస్తే వెంటనే పని చేయమంటే చేయదు కదా. అందుకని యంగ్స్టర్స్ ఇరవై ఏళ్ళలో ఉన్నప్పుడే వాళ్ళు ఈ ప్రయోగాలు చేసుకుంటే బాగుంటుందని మనం అనుకుంటాం. అందుకోసం ఇవన్నీ చెప్తున్నాం. సో ఇదండి. సో యోగక్షేమాలు అందరూ కూడా వేదం నేర్చుకుని వేదంలోని అంశాలను గుర్తు చేసుకొని వాళ్ళు ప్రయోగాత్మకంగా వాళ్ళ మీద చేసుకొని లైక్ ప్రాణాయామము, యోగాభ్యాసము ఇలాంటివి చేసి బ్రహ్మచర్యము ఇలాంటివన్నీ పాటించి నీతి నియమంగా బతికి ప్రజలందరికీ అనుకూలంగా ఉంటూ వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు ఉంటూ వాళ్ళు మిగతా వాళ్ళకి చక్కటి సందేశాన్ని ఇస్తూ మంచి ఎనర్జెటిక్గా బతకాలని నా ఉద్దేశం అండి. సో ఇలాంటి ఎయిమ్స్ చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే నా జీవిత చరిత్ర చెప్పాల్సి వస్తుంది, బాగుండదు. కానీ ప్రస్తుతానికైతే ఇదండి సంగతి. మీ మూడో ప్రశ్న.
క్వశ్చన్ త్రీ, కోర్స్ ఫీజెస్ పక్కన పెడితే మీ యొక్క వెబ్సైట్లో మెంబర్గా జాయిన్ అవ్వడానికి కూడా కొంత ఫీజు, అలాగే ఆర్టికల్స్, రీసెర్చ్ ఆర్టికల్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి కూడా విడివిడిగా ఫీజు పెట్టారు. కారణం చెప్పగలరు?
ఇది మా వేదాస్ విక్కీ వెబ్సైట్ అండి. దీనిలో వీరు అనేది ఏంటంటే మెంబర్ లాగిన్ ఉంది ఇక్కడ. ఈ లాగిన్కి కూడా కొంత ఫీజు పెట్టారు మీరు. ఆ ఫీజు ఎందుకు పెట్టారు? ఈమెయిల్, పిన్, ఆ పిన్ ఉంటే కానీ వాళ్ళు చూడలేరు ఏంటని. అలానే పర్చేస్డ్, ఈ పర్చేస్కి వెళ్తే అక్కడ కూడా మీకు పిన్ అది ఉంది. సో పర్చేస్ పేపర్ పర్చేస్ చేస్తే కనుక రీసెర్చ్ పేపర్ తీసుకుంటే అది. So purchase use user email, pin pin ఇవి కావాలి. ఎందుకు అలా పెట్టారు అని పర్పస్ ఏంటి అని. ఎందుకు పెట్టకూడదండి చెప్పండి? ఎందుకు పెట్టకూడదు? ఆలోచించారు ఎప్పుడన్నా? ఎందుకు పెట్టకూడదు? ఇది నా రీసెర్చ్, నా ఫైండింగ్స్, నా యొక్క క్యాపబిలిటీస్, నేను ఎందుకు పెట్టకూడదు? Why not? ఆలోచించండి సుధాకర్ రావు గారు, ఆలోచించండి. కనక సుధాకర్ రావు. సో ఆలోచించి చెప్పండి, ఎందుకు పెట్టకూడదు అనుకుంటున్నారు నేను ఫీజు? ఆలోచించి చెప్పండి. కాదండి వేదాలు కదా ఫ్రీగా, ఫ్రీగా ఇస్తే ఎవరు తీసుకుంటున్నారా? ఓ పొలోమని సినిమా లైన్ లాగా క్యూ కట్టి నుంచి తీసుకుంటున్నారా? ఎవరికి వేదం కావాలో వాళ్ళు కృషి చేసి సాధించుకోవాలి.
అవునండి, కృషి చేస్తామండి, ఫీజు ఎందుకు పెట్టారండి? ఫీజు కట్టి కూడా నేర్చుకోవట్లేదయ్యా బాబు. ఫ్రీగా ఇస్తే ఎవరు నేర్చుకున్నాడు? ఎన్ని సంస్థలు ఇప్పుడు శ్రీ- శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ వాళ్ళు సంస్కృతం నేర్చుకుంటా అంటే ఫ్రీగా నేర్పిస్తామంటున్నారు, పిహెచ్డి స్కాలర్షిప్లు ఇస్తా అంటున్నారు. ఎవరు నేర్చుకున్నారు చెప్పండి? నేర్చుకొని ఏం తీశారు అక్కడ బయటికి? ఎవ్వరు మీకు భారతదేశంలో ఫ్రీ అలవాటు చేసి కంపు కంపు చేసేశారు భారతదేశాన్ని. ఫ్రీగా ఇవ్వరండి, ఏ వస్తువు అయినా ఫ్రీగా ఇవ్వబడదు. దీన్ని మీరు కృషితో సంపాదించుకోవాలి. కష్టపడి కొంత డబ్బు వెనక వేసుకొని వేదాల్ని స్పష్టంగా నేర్చుకొని తీరాలి. ఇది నా ఫిలాసఫీ. యూట్యూబ్లో మీరు అడిగిన ప్రశ్న ఫ్రీగానే చెప్తున్నా కదండి. ఇంక ఇది కాకుండా ఇంకేం సర్వీస్ చేయాలండి? నా గోసితో సహా అమ్మేసుకొని బతకాలనా? ఎలా అండి? ఎవ్వరికి ఏమొద్దు. నేను ఎంత రీసెర్చ్ చేశాను కొన్ని సంవత్సరాల నుంచి, ముప్పై నలభై సంవత్సరాలు నేను చేసినవన్నీ నేను జాగ్రత్తగా దానిలో పెట్టినప్పుడు దాన్ని కొనుక్కొని తీసుకొని నేర్చుకోండి. ఆ రీసెర్చ్ పేపర్లో ఏదన్నా నేను కనిపెట్టి, లేకపోతే మీరు కనిపెట్టి ఇంకెవరన్నా కనిపెడితే దానిలో మీకు షేర్ వస్తుంది. అది కదా point. You have to understand that అండి. మనము కష్టపడి సంపాదించిన దాన్ని నలుగురికి పంచేటప్పుడు అపాత్ర దానం చేయకూడదు. వాళ్ళు ఫిట్ అయితే నేర్చుకుంటారు, నేర్చుకొని సాధించుకుంటారు. ఇది లక్షణము. ఏమీ లేకుండా ఏది పడితే అది ఫ్రీగా ఇచ్చేసేయండి అంటే కుదరదు. కష్టపడి నేర్చుకోండి, కృషి చేయండి. ప్రతి ఒక్కళ్ళు కృషి చేసి నేర్చుకోవాలి, మోసంతో కాదు, కృషితో నేర్చుకోవాలి, విమర్శించి కాదు, కృషితో నేర్చుకోవాలి. నేర్చుకొని మాట్లాడండి. సో కనక సుధాకర్ రావు గారు, మీరు అడిగిన ప్రశ్న వ్యాలిడ్. నేను మీకోసమే కాదు మిగతా వాళ్ళకు కూడా చెప్తున్నా. ఫ్రీగా ఏది ఇవ్వకూడదండి భారతదేశంలో. ఫ్రీగా ఇచ్చామంటే పచ్చి మోసం అన్నమాట. దాని వెనకాల ఇంకో మోసం ఉంటుంది, గుర్తుపెట్టుకో. యూట్యూబ్ మీకు ఫ్రీగా, ఎందుకంటే యూట్యూబ్ నాకు ఫ్రీగా ఇస్తోంది. నేను ఏదైనా మాట్లాడి మీకు చెప్తా, కొన్ని ప్రశ్నలకు ఆన్సర్లు ఇస్తాను, మీరు నేర్చుకుంటే నేర్చుకుంటారు, లేకపోతే లేదు. అది విశేషం. సో మీ ఇంకో ప్రశ్నకి వెళ్దాం.
క్వశ్చన్ నెంబర్ ఫోర్, మీరు సామాన్యులకు ఉపయోగపడేలా వేదాన్ని ఒక పుస్తక రూపంలో ప్రచురణ చేస్తే బాగుంటుందని నా అభిలాష. ఏమైనా ఈ ప్లాన్స్ ఉన్నాయా? లేకపోతే దయచేసి సింప్లిఫైడ్గా ఒక బుక్ రాయవలసిందిగా మా కోరిక.
కనక సుధాకర్ రావు గారి ప్రశ్న ఏంటంటే, ఒక వేదాల మీద ఒక సింప్లిఫైడ్గా సామాన్యుడికి అర్థమయ్యేటట్టు ఒక పుస్తకం రాసి పెడితే బాగుంటుంది కదా, యూటిలైజ్ చేసుకుంటుంది.
కరెక్ట్ అండి. నేను రాయాలంటే పుస్తకాన్ని మొత్తము ఇరవై వేల రెండు వందల ముప్పై తొమ్మిది మంత్రాలు ఉన్నాయి. ఒక్కొక్క మంత్రానికి ఎక్స్ప్లెనేషన్ రాయడానికి అనేక అర్థాలతో వస్తుంటాయి. శ్లేషాలంకారం అగ్నిమీలే పురోహితం అన్న మంత్రానికి ముప్పై మిలియన్ అర్థాలు రాశాను. ఆ రీసెర్చ్ పేపర్లు అవే ఉన్నాయి. మరి ముప్పై మిలియన్ అర్థాలని ఎవరు చేస్తారు, ఎవరు చదువుతారు? దాన్ని నేను ప్రింట్ చేసుకొని పుస్తకం పబ్లిష్ చేయాలని ముప్పై మిలియన్ అర్థాలని రాశాను. ఆ అర్థాలకి ఒక్కొక్క మంత్రానికి ఎన్నెన్ని మంత్రాలు రిఫరెన్స్లు ఇచ్చాను, దాని ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చాను, పదవిభాగజన ఇచ్చాను, దాని యొక్క వర్కౌట్ ఎలా చేయాలో ఇచ్చాను, డీటెయిల్డ్గా ఇచ్చాను. ఇచ్చి ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు అంటే రెండు మూడు టిఫిన్లు తినేస్తే అయిపోతుంది. ఒకటి కొనుక్కోండి అయ్యా అన్న. దానికి కూడా ఏడు మొహం పెట్టుకుని తిరుగుతున్నారు జనాలు. ఏది ఒక వెయ్యి నూట పదహారు డాలర్ రూపాయలకి ఒక పేపర్, రూపాయలు డాలర్లు కాదు రూపాయలు, ఒక వెయ్యి నూట పదహారు, వెయ్యి నూట పదహారు ఒక రీసెర్చ్ పేపర్ కొనుక్కోండి. కొంచెం ధనవంతులు అయితే ఇరవై ముప్పై పేపర్లు కొనుక్కోండి, ఇంకా ధనవంతులు అయితే అన్ని పేపర్లు కొనుక్కోండి. అప్పుడు నేను ఇంకా చేయగలుగుతా. నేను చేసిన కృషికే లాభం లేదు, పబ్లిష్ చేస్తే ఎవరు కొంట పబ్లికేషన్ కాస్ట్ నా నెత్తి మీద పడుతుంది. ఇప్పటికే అప్పుల్లో ఉన్నవాడిని ఇంకాస్త అప్పుల్లోకి అయిపోయి ఇంకాస్త కృంగిపోయి నశించిపోయి సర్వనాశనం అయిపోతే కానీ ప్రజలకు తృప్తి లేదండి. నేనేం చేయాలి చెప్పండి సుధాకర్ రావు గారు? కష్టం అండి కనక సుధాకర్ రావు గారు. పుస్తకాలు రాస్తాం, ఎవడు చదువుతాడు? ఎవడికి లేదు ఇంట్రెస్ట్. ఏదో మహత్యంగా అయిపోవాలి, మహత్యం జరగాలి. మహత్యం, ఆ మహత్యం ఏంటంటే ఆ గుడికి వెళ్ళండి, గుడి పక్కన తొర్ర ఉంటుంది, తొర్రలో దూరండి, దూరి బయటికి రండి, అబాబాబా మీకు ధనము కనక వర్షంలో కురుస్తుందని చెప్పండి. ఎంత లావున్నవాడన్న త్వరలోంచి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. లక్ష రూపాయలు ఖర్చు అయినా పది లక్షలు ఖర్చు అయినా లోపలికి వెళ్తాడు. కృషి చేయడు. మన భారతదేశంలో ప్రజలలో కృషి నశించిపోయింది. ఋషులు నశించారు, కృషి నశించింది. మనం ఏం చేస్తాం చెప్పండి? అందుకనే ఈ యూట్యూబ్ ఒకటి ప్రయత్నంగా ఫ్రీగా గంటల తరబడి చేసి వాటిని ఎడిటింగ్లు చేసి పబ్లిష్ చేసి పెడుతుంది. ఇంత ఫ్రీగా చేస్తున్నా ఇంకేం చేయమంటారు సుధాకర్ చెప్పండి? మీరు ఇప్పుడు నన్ను అడిగారు ఎందుకు వెయ్యి నూట పదహారు పెట్టారు. మీరు కొనుక్కోండి, నాలుగు పేపర్లు కొనుక్కోండి, దాన్ని చదవండి, అప్పుడు మీకు అర్థమవుతుంది, అరే ఇంత రాయాలంటే ఎంత శోధన చేసి ఉండాలని మీకు అర్థమవుతుంది.
సో ఇది రాయాలని ఉందండి నాకు. రాసి ఎవడు చదివేటోడు ఎవడు, అందరికీ తీరికేడుంది. సో ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. వేదం నేర్చుకోవాలన్న కాంక్ష బుద్ధి రావాలి అంటే మహత్యాల మీద కాదు, సత్యాల మీద ఆధారపడతాను, సత్యమే కావాలి నాకు అనుకునే వాడికే వేదం. ఆ సత్యం సంగతి గాల్లోకి వదిలేసి మాకు అనవసరం అదంతా, మాకు మహత్యాలు జరగాలి, మా గురువుగారు చెప్పారు హనుమంతుడి తోక హిమాలయాల నుంచి శ్రీలంక దాకా ఉంది, మీరు నమ్మకపోతే మేమేం చేస్తాము అంటాడే తప్పితే ఆ తోకం తీసి ఎక్కడ పెట్టుకున్నాడంటే అదొక మహత్యం అండి, చిన్నగా అయిపోయి లోపలికి వెళ్ళిపోతుంది. ఇలాంటి చెప్తే వాళ్ళకి చాలా ఆనందం అది. అలాంటి మూర్ఖులున్న ప్రపంచంలో పుస్తకాలు పబ్లిష్ చేసి ఏం లాభం అండి? చదవండి, మా యూనివర్సిటీలో చేరండి, చదువుకోండి. లేదు సార్ మాకు డెబ్బై ఏళ్ళు వచ్చాయి, ఎనభై ఏళ్ళు వాళ్ళు చదువుతున్నారు మా దగ్గర. మీకేమైంది? ఇరవై ఏళ్ళ నుంచి మీరు కృషి చేస్తే ఐదు సంవత్సరాలు బ్రహ్మాండమైన పట్టు వస్తుంది మీకు. పట్టు వచ్చిన తర్వాత మీ ఇష్టం వచ్చింది చేసుకోవచ్చు. అప్పుడు మీకు అర్థమవుతుంది వేదం వాల్యూ ఏంటి, వేదంలో ఉన్నది ఏంటి, ఎందుకంత ఆనందం కలుగుతోంది మీకు, మీకు అర్థమైపోతుంది. సో దయచేసి ఏది ఫ్రీగా ఇవ్వమని అడగండి. లేదు సార్ మేము పబ్లికేషన్ కాస్ట్ ఇస్తాము, మీరు చేయండి. నేను పుస్తకాలు రాయాలంటే ఎంత సమయం పడుతుంది తెలుసా అని మీరు నాకేం చేయొద్దు సుధాకర్ రావు గారు, పుస్తకం పబ్లిష్ చేయడం కాదు, మీరేం చేస్తారంటే కొంత డబ్బు ఇచ్చి నా దగ్గర ఉన్న రీసెర్చ్ పేపర్లని మొత్తం కొనుక్కో, వాటిని పబ్లిష్ చేసేసుకో, నేను అన్ని రైట్స్ ఇస్తాను. చేయగలుగుతారా మీరు? మీరు చేయలేరు, ఎవరూ చేయలేరు. మరి ఇంకెందుకండి నేను చేయటం? ఇప్పుడు ఉన్నది ముప్పై మిలియన్ పేపర్లు రాశాను, ఒక్కొక్క పేపరు పది పేజీలు ఉంటుంది. అది మీరు మీరు ఆ పేపర్ ఒక్క పేపర్ కొనుక్కొని చూడండి, ట్రై చేయండి ఒకసారి, అద్భుతంగా ఉంటుంది. సో అందుకని మీరు ప్రయత్నం చేయండి, అందరూ చేసి వేదం కోసం కృషి చేసేవాళ్ళు రండి, ముందుకు రండి, నిలబెడదాం. ప్రయత్నం చేసి మనం అనేకమైన రీసెర్చ్లు మేము చేస్తున్నాం. సో ఎప్పుడోకప్పుడు సక్సెస్ఫుల్ అయిపోతాం. సక్సెస్ఫుల్ అయిపోయిన తర్వాత మాకు ముందే తెలుసండి వేదాల్లో చాలా ఉందని. ఈ గొప్పలు చెప్పేవాళ్ళు పిండా కొడుకులు విపరీతంగా ఉన్నారు ప్రపంచంలో. ఒక్కడు కృషి చేయడు మళ్ళీ. ఆ మాకు తెలుసండి, మా మా ఋషులు చెప్పారు, మా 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 శర్మ గారు చెప్పారు, మా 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 వాళ్ళు చెప్పారండి, ఆ ప్రవచనం గారు చెప్పేసారండి, వేదాలు చాలా ఉన్నాయటండి. కృషి చేసేవాళ్ళు లేడు. కృషి చెయ్యను మాకు ఉంది, ఎక్కడుందో తెలియదు, ఎలా ఉందో తెలియదు, ఎందుకుందో తెలియదు. లేదండి జర్మనీ సెకండ్ వరల్డ్ వార్లో మన వాళ్ళు వేదాలు తీసుకెళ్ళిపోయి వాళ్ళు బాంబులు తయారు చేసుకున్నారండి. వినలేకపోతున్నామండి.
ఎవడో ఒక అమెరికను ఒక వేదమంత్రం చదువుతాడు, అమెరికన్స్ వేదమంత్రం చదువుతున్నారు. మన దగ్గర ఒక పేదవాడు లేకపోతే వెనకబడినవాడు ఒక వేదమంత్రం చదువుతా అంటే అప్రాచుడా, నువ్వు వేదమంత్రం ఎట్లా చదువుతావు అని వాడిని అనగదొక్కటం. ఇవన్నీ జరుగుతున్నాయండి సుధాకర్. వెరీ సింపుల్, వేదం మీద బుక్ పబ్లిష్ చేస్తాను, నేను ఎంత ధనం కావాలంటానో అంత ధనం ఇవ్వండి, ఖచ్చితంగా చేసి పెడతాను. ధనం ఇవ్వలేని వాళ్ళు నన్ను అడగద్దండి, చేయలేం కదండి. నా సమయం కేటాయించాలి కదండి. నా సమయం ఎలా కేటాయిస్తా చెప్పండి నేను? How do you want me to spend my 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 time? Me passion కదండి అది. అంటే నా గోసి కట్టుకోవడం ప్యాషన్ అయితే గోసి కట్టుకునే తిరగమంటారు మీరు. ఓ గాడ్, ఇవన్నీ చేయకూడదండి. ఇప్పటికే నేను ఉద్యోగంలో చాలా ఉద్యోగాలు మానేసి వేదానికి అనుకూలంగా టైమింగ్స్ చేసుకొని మిగతా టైం అంతా దాని మీద స్పెండ్ చేస్తూ వచ్చినందుకే ఒక్క చిల్లిగా ఆస్తి లేదు, సర్వము గంగాళమైపోయింది. అయినా సరే ప్రయత్నం చేస్తూ ఇంకా చెక్కాలని మీరు అర్థం చేయకండి బాప్రభు. వీలైతే కొనుక్కోండి, పేపర్లు కొనుక్కొని, సార్ మేము ఎంత కావాలి చెప్పండి ఇస్తాము, మేము ఆ రీసెర్చ్ పేపర్లు అన్నీ చేసి మేము పబ్లిష్ చేసుకుంటామని చెప్పండి, కొనుక్కోండి. అది దానిలో ఎన్ని వేల మంత్రాలు ఉన్నాయండి వేద మంత్రాలు, పాప వాటి అర్థాలు, దాని మీనింగ్స్, ప్రతి పదానికి అర్థం అన్నీ తీక్షణంగా రాసి పెట్టాను. చూడండి ఒకసారి ఆ కృషి చూడండి ఒకసారి, చూస్తే మీకు అర్థం అవుతుందండి ఎన్ని ఏళ్ల తపస్సు అండి అది. ఓకే, మేము నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దాం.
క్వశ్చన్ నెంబర్ ఫైవ్, మీరు మీ యొక్క వీడియోస్లో ఎక్కువగా స్వామి మహర్షి దయానందుని యొక్క ఫిలాసఫీని ఉటంకిస్తుంటారు. అయితే ఈ మధ్యకాలంలో మరికొన్ని ప్రాక్టీసెస్, ఈవెన్ దయానందుడు చెప్పని ప్రాక్టీసెస్ కానీ కొంత లాజికల్గా ఉన్న ఫిలాసఫీని కానీ మీరు యాక్సెప్ట్ చేయడం కనిపిస్తుంది. అయితే మీరు ఇంతకీ ఆర్య సమాజ్లో మెంబర్గా ఉన్నారా? ఒకవేళ ఉంటే మీకు ఆర్య సమాజం యొక్క నిబంధనలు ఏమైనా వర్తిస్తాయా?
ఇప్పుడు వారు అడిగినది ఏంటంటే, మహర్షి దయానంద సరస్వతి యొక్క ఫిలాసఫీ మీరు ఎక్కువగా ఫాలో అవుతుంటారు, అలానే అప్పుడప్పుడు లాజికల్గా ఉన్న కొన్ని తీసుకొని చెప్తూ ఉంటారు. అలానే మీరు ఆర్య సమాజికుల, ఆర్య సమాజ నియమాలు మీకు వర్తిస్తాయా, ఇవి ఆయన అడిగారు. సుధాకర్ రావు గారు మీకు ఒక ప్రశ్నకి సమాధానం చెప్పండి. ఆర్య సమాజానికి పది నియమాలు ఉన్నాయి. ఆ పది నియమాలు పాటించిన వాడు ఆర్య సమాజికుడు. అతను పోయి మెంబర్షిప్ తీసుకొని వీపు మీద ముద్రేసుకుంటే కానీ ఆర్య సమాజికుడు అంటే కుదరదు. ఆ పది నియమాలు పాటిస్తుంది. నన్ను గమనించండి, నేను ఆ పది నియమాలు పాటిస్తున్నానా లేదా అని చూడండి. పాటిస్తుంటే నేను ఆర్య సమాజం, లేకపోతే లేదు. సింపుల్ స్టోరీ, ఓకేనా? ఇది నంబర్ వన్. ఎవరో జాయిన్ అయిపోయి నేను మెంబర్షిప్ తీసుకుంటే కాదు, మహర్షి దయానంద సరస్వతి చెప్పిన పది సూత్రాలని పాటించిన వాడే ఆర్య సమాజికుడు.
ఆర్య సమాజం మెంబర్షిప్ తీసుకున్నానని చెప్పుకొని వెళ్ళి పది సూత్రాలు పాటించిన వాడు ఆర్య సమాజికుడు కాదు. ఇది సింపుల్ రూల్ మనకి ఎవరికైనా అంతే కదా. హిందువు అని అన్నాం అనుకోండి, హిందువు కొన్ని ఉంటాయి లక్షణాలు, ఆ లక్షణాలన్నింటినీ పాటిస్తున్నవాడు హిందూ. ముస్లిం కొన్ని లక్షణాలు ఉంటాయి, అతను పాటిస్తుంటే ముస్లిం. క్రిస్టియన్ కొన్ని లక్షణాలు ఉంటాయి, అవి పాటిస్తే క్రిస్టియన్. సింపుల్. ఇండియన్ సిటిజన్ అంటే కొన్ని లక్షణాలు ఉంటాయి, ఆ ఇండియన్ సిటిజన్. అమెరికన్ సిటిజన్ కొన్ని లక్షణాలు ఉంటాయి, అవి ఉంటే అమెరికన్ సిటిజన్. అలానే నేను ఆర్య సమాజికుడిని అని మీకు అనిపించింది, గుడ్. నీకు నేను ఆ పది లక్షణాలని నేను నాలో ఉన్నాయో లేదో మీరు వెరిఫై చేసుకోండి. నేను చెప్పి లాభం ఏముంది? నాకు భగవంతుడు కనిపించాడు, నేను చెప్పి లాభం ఏంటి? మీరు నమ్ముతారా చెప్పండి? సో నమ్మకం కలగాలి అంటే నన్ను చూడండి, అబ్జర్వ్ చేయండి, నేను ఏమేం పనులు చేస్తున్నా చూడండి. అవి ఆర్య సమాజం యొక్క పద్ధతుల ప్రకారం ఉంటే నేను ఆర్య సమాజం. నేను చెప్పుకుని లాభం ఏమిటి? నేను ఆర్య సమాజకుడిని, మహర్షి దయానంద సరస్వతి ఫాలో అని చెప్పుకుని లాభం ఏంటి? లేదా శంకరాచార్యను ఫాలో అవుతున్నానని చెప్పి లాభం ఏంటి? అద్వైతవాదిని అని చెప్పుకుని లాభం ఏంటి? ద్వైతవాదిని అని చెప్పుకుని లాభం ఏంటి? త్రైతవాదిని అని చెప్పుకుని లాభం ఏంటి? ఏ వాదము కాదు, నేను ఏం ఫాలో అవుతున్నాను చూడండి, అది నేను, అది గుర్తుపెట్టుకోండి. నేను వేదాలని ఫాలో అవుతాను. మహర్షి దయానంద సరస్వతే వేదాల్లోకి వెళ్ళమని చెప్పి ఆయన రాసిన పుస్తకాలు చూసి చాలా ఇన్స్పైర్ అయ్యాను. ఇన్స్పైర్ అవడం కాదు, వాటిలో సత్యం ఉందని గ్రహించారు. మిగతా పుస్తకాల్లో సత్యం లేదు, మిగతా గ్రంథాల్లో సత్యము ఎంత ఉందో అంతవరకే తీసుకుంటా, అవే మీకు కనిపిస్తూ ఉంటాయి. స మహర్షి దయానంద సరస్వతి ఆయన రాసిన దానిలో ఆయనే రాసుకున్నారు ఏమని, నేను కనుక ఒకవేళ ఏదైనా తప్పు రాస్తే మీరు సరిదిద్దండి అని చెప్పి రాశాడు ఆయన. దానికి ఒక పద్ధతి ప్రకారం సరిదిద్దాలి. పండితులను కూర్చోపెట్టి ఈయన రాసిన తప్పు ఇగో నేను నిరూపిస్తున్నాను, నిరూపించి పండితులు అందరి చేత అంగీకరింపజేసి అప్పుడు సరిదిద్దాయి, అది ఆయన చెప్పింది. సో మనమంతా చేద్దామండి. సో నేను ఏ సమాజికుడిని కాదు ఇంపార్టెంట్, వేదాలకి వైదికున్నా కాదా, వేదం గురించి మాట్లాడుతున్నానా కాదా, మహర్షి దయానంద సరస్వతిని మాట్లాడతాను, శంకరాచార్యుడిని మాట్లాడతాను, ఎవరన్నా సరే వేదానికి అనుకూలంగా ఉన్న వాళ్ళని మాట్లాడతాను. శంకరాచార్యులు గారు ఆ రోజున బౌద్ధ మతం ప్రబలిపోయి భారతదేశం అంతా వైదిక మతం నల్లిఫై అవుతున్నప్పుడు వచ్చి ఎదుర్కొన్నాడు ఆయన. ఆయన చంపేశారు. మళ్ళీ తురుష్కులు, యూరోపియన్స్ వచ్చి భారతదేశాన్ని కొల్లగొడుతున్న సమయంలో మహర్షి దయానంద సరస్వతి పుట్టాడు. ఆయన అందరినీ ఎదిరించి భారతదేశం అంతా తిరిగి వైదిక వ్యాప్తి కోసం విపరీతమైన కృషి చేసిన వాడు, చేసి నిలబెట్టాడు. ఈరోజు వేదాలు నిలిచినాయి అంటే ఆయన మూలంగా. సో ఆయన అంత గొప్పవాడు, మహర్షి ఆయన, ఋషి కాదు మహర్షి ఆయన. సో అలాంటి మనిషి స్థాపించిన ఆర్య సమాజం పది నియమాలు పాటిస్తున్నానైనా పాటిస్తే నేను ఆర్య సమాజం, లేకపోతే కాదు. Simple story. Next question.